నా ఛానల్ని చూస్తున్న మీకు చాలా thank you అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి చాలు, అది నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. నా పేరు USHA. మీరందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇది శుక్రవారం తీస్తున్న వీడియో. మా పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, అమ్మ బాక్స్లోకి స్నాక్స్లోకి ఏదైనా చెయ్యి అని చెప్పి. చాలా రోజుల నుంచి అడుగుతున్నా, నేను ఇదిగో అదిగో అని చెప్పి దాటేస్తూనే ఉన్నాను. నేను లాస్ట్ టైం సంక్రాంతికి వండానండి. అప్పుడు నేను అరిసెలు ఇంకా చెక్కలు చక్రాలు ఈ మూడు ఐటమ్స్ అయితే చేశాను అనమాట. ఇప్పుడు తర్వాత పిల్లలు అడుగుతూనే ఉన్నారు. ఇప్పుడు మన ఇంట్లో ఉంటే పిల్లలకి తినడానికి తీసుకుని తినడానికి చాలా బాగుంటుంది కదా. పిల్లలు ముగ్గురు మీద పైన చాలా అమౌంట్ అవుతుందన్నమాట బయట కొనుక్కొని తినడానికి. ఇప్పుడు 4-5 ఇంటికి ఖచ్చితంగా ఆకలి అవుతుంది స్కూల్లో కాలేజ్లో. మరి అలాంటప్పుడు ఏదో ఒకటి తినాలనిపించింది. ముగ్గురు పిల్లల మీద డబ్బులు అయితే చాలా అయిపోతున్నాయి. అందుకని ఇంట్లోనే వండుదామని అనుకుంటూనే ఉన్నాను. ఇప్పటి వరకు నేనేమీ చేయలేకపోయాను. ఇంక ఇవాళ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. నైట్ అయితే పని నుంచి వచ్చిన తర్వాత స్టార్ట్ చేశానండి. కానీ వరండాలో పెట్టాను, వర్షం అప్పటికప్పుడు వచ్చేసింది అనమాట. పొయ్యి దగ్గర వరకు వచ్చేస్తే ఇంక ఇలా లాభం లేదని చెప్పి ఇంకా రూమ్లో లోపలికైతే తీసుకొచ్చాము. ఇంకా పిండి కలిపి ఉంది కదా అందుకని చెప్పి, లేకపోతే ఇంకా ఆపేసి ఉండేదాన్నేమో, అలానే చేస్తూ ఉన్నాను. అయితే నా పిల్లలు కూడా హెల్ప్ చేశారండి. చాలా అయిపోయింది టైము. ఈ ఒక ఐటెం చేసేసరికి చాలా అవర్స్ అయితే అయిపోయిందనమాట. నేను కూడా చాలా రోజులైంది కదా వండక, కొంచెం అలవాటు లేక అంటే కొంచెం చూసుకొని చూసుకొని చేయాల్సి వచ్చింది. పిల్లలు కూడా సరిగా రాక అలా చాలా టైం అయితే పట్టిందనమాట. అదే పిండి వంటల్లో తరచుగా చేసే వాళ్ళకైతే ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి 3 గంటల్లో అయ్యేది గంటన్నరకే అయిపోతుంది. అంటే చాలా చేయి తిరిగి ఉంటారు కాబట్టి వాళ్ళకి త్వరగా అయిపోతుంది. మనకి దీనిలో కాస్త టచ్ తక్కువ కదా, కొంచెం చూసుకొని నిదానంగా అన్నీ బాగా వస్తున్నాయా లేదా, పిల్లలు ఏదైనా ఖరాబ్ చేస్తున్నారా, ఇలా చాలా రకాలుగా చూసుకుని చేయాలి కాబట్టి నాకు కొంచెం ఎక్కువ సమయం అయితే పట్టిందనమాట. ఈ నైట్ మాత్రం కజ్జికాయలు చేశాను, రవ్వ కజ్జికాయలు. దీనిలో తెలుసు కదా, కొంచెం నెయ్యి, కొబ్బరి, రవ్వ, పంచదార ఇలా అయితే వేశాను మొత్తం కజ్జికాయ లోపల. ఇంకా తెల్లారిన తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను చెక్కలు అయితే ట్రై చేస్తున్నానండి. ఇంకా వండడం అయితే స్టార్ట్ చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చినాయండి.